చేసిండ్రు. వారికి ఆలయ కమిటీ తరఫున సాదర స్వాగతం పలుకుతున్నాము.
Hyderabad ముద్దుబిడ్డ రాజా సింగ్ గారు, అలాగే గోరక్షక పరిరక్షణ సమితి అధ్యక్షులు రాజా సింగ్ గారిని ఆలయ కమిటీ సాదర స్వాగతం పలుకుతా ఉంది. ఒకసారి మనం అందరము అమ్మవారిని గట్టిగా స్తుతిద్దాం. జై బోలో సింహవాహిని మహంకాళి మాతాకి. గట్టిగా జై బోలో సింహవాహిని మహంకాళి మాతాకి. జై బోలో సింహవాహిని మహంకాళి మాతాకి. Thank you. ప్రధాన ద్వారం దగ్గర రాజా సింగ్ గారిని వారి సిబ్బందిని లోపలికి వదలాల్సిందిగా పోలీస్ వారితో విజ్ఞప్తి.
హలో, Hyderabad నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు ఇప్పుడే గౌలీపురా ప్రాంతం నుంచి బయలుదేరారు. మరికొద్దిసేపట్లో దేవాలయానికి చేరుకోబోతా ఉన్నారు. వారికి సాదరంగా స్వాగతం పలకాలి.
అన్న చెప్పండి, ఏ వాట్సాప్? ఓకే ఓకే, చాలా నచ్చింది అన్న, చాలా అంటే చాలా నచ్చింది. నువ్వు దొరుకుని వస్తావా?
Lal Darwaza మూడు వైపు నుంచి వస్తున్నటువంటి అంబులెన్స్ కు దారి ఇవ్వాల్సిందిగా అందరినీ కోరుతా ఉన్నాము. కాస్త పక్కకు తప్పుకోవాలా, అంబులెన్స్ కు క్లియరెన్స్ ఇవ్వండి.
హలో, భక్తులతో మనవి, వారికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటర్ ప్యాకెట్స్ కానివ్వండి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ బ్యాంకు దగ్గర ప్రసాద వితరణ కార్యక్రమం ఉంది. బ్యాంకు దగ్గర ప్రసాద వితరణ కార్యక్రమం.
అంబులెన్స్ వస్తుంది, అంబులెన్స్ కు దారి ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాము. కాస్త పక్కకు తప్పుకోండి, అంబులెన్స్ కు దారి ఇవ్వండి. క్రమశిక్షణకు మారు పేరు Lal Darwaza, ఆ విషయాన్ని గమనించండి. అంబులెన్స్ కు దారి ఇవ్వండి. Thank you, thank you అందరికీ. హైందవ ముద్దుబిడ్డ, మన Hyderabad ముద్దుబిడ్డ టైగర్ రాజా సింగ్ గారు మన వేదికకు వస్తున్నారు. వారిని సాదరంగా వేదిక దగ్గరికి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గోరక్షక పరిరక్షణ సమితి అధ్యక్షులు టైగర్ రాజా సింగ్ గారిని వేదికపైకి తోలుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే శ్యామల గారిని కూడా స్వాగతం పలుకుతున్నామమ్మ. అమ్మ గీతా మాధురి గారు, మధుప్రియ గారు, వారిని కూడా సాదర స్వాగతం పలుకుతున్నాము. అన్న రాజాసింగ్ గారిని వేదికపైకి తీసుకురావాల్సిందిగా ఆలయ కమిటీ సభ్యులను తెలియజేస్తున్నాం. అందరు రాకండి, కొద్ది మంది రండి.
జరగండి జరగండి.
హలో.
మన Hyderabad ముద్దుబిడ్డ, హైందవ పరిరక్షకుడు, గోరక్షక సమితి అధ్యక్షుడు టి రాజాసింగ్ గారు వేదికపైకి సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాము. వారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా Lal Darwaza సింహవాహిని అమ్మవారి దర్శనం గురించి వేలాది మంది భక్తులు, అమ్మవారు అందరు కూడా మంచిగా ఒక బోనం ఎత్తుకొని అమ్మవారి దర్శనం గురించి వస్తున్నారు. ఈ Bonalu ఏ రాష్ట్రంలో కూడా కాదు, ప్రత్యేకంగా మన తెలంగాణలో అవుతుంది. ఈ Bonalu పండగ చాలా వైభవంగా ప్రతి ఒక్క గ్రామంలో కానీ ప్రతి ఒక్క బస్తీలో కానీ చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. మన తెలంగాణ కాకుండా యావత్ ప్రపంచంలో ఉంటున్న మన తెలుగు వాళ్ళకి అందరు కూడా Bonalu శుభాకాంక్షలు. అదేవిధంగా సింహవాహిని ఈ గుడి ప్రాంగణంలో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత నేను అమ్మవారికి ఒకటి ఒక కోరుకున్నాను, అమ్మా యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క హిందువుల పైన మీ ఆశీర్వాదం ఉండాలి. యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క హిందువులు దేశం గురించి, ధర్మం గురించి, సమాజం గురించి పనిచేసే అట్లాంటి ఒక ఆశీర్వాదం ఇవ్వాలని అమ్మవారికి నేను దర్శనం చేసుకున్న తర్వాత ఇవాళ నేను కోరుకునేది అదే. అదేవిధంగా ఇప్పుడిప్పుడే మినిస్టర్ గారు కూడా ఇక్కడ వచ్చి దర్శనం చేసుకున్నారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు వచ్చి దర్శనం చేసుకున్నారు. అదేవిధంగా మధ్యలో మా మినిస్టర్ గారు నాకు ఆపి ఒక మంచి మాట అన్నారు, రాజాసింగ్ మేము ఏ పార్టీలో ఉండి కానీ ఫస్ట్ ఒక మేము హిందూ, గౌరక్షణ మీ లక్ష్యం ఏ విధంగా ఉంది అదే లక్ష్యం మాది కూడా ఉన్నది. అదేవిధంగా మంచి ఒక మోడల్ గౌశాలలు మేము కట్టడానికి ఒక మంచి మీరు మేము ప్లాన్ చేసుకున్నాము, దానికి మీ సహకారం కూడా ఉండాలని మా మినిస్టర్ గారు అన్నారు. మేము మినిస్టర్ గారికి ఒక్కటే ఒక్క మాట అన్నాం. మినిస్టర్ గారు, ఫస్ట్ ఈ సింహవాహిని అమ్మవారి టెంపుల్ చాలా వైభవంగా కడతారని చాలా వరకు రాజకీయ నేతలు దీనిపైన రాజకీయం చేసినారు. కనీసం మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ యొక్క మంచి టెంపుల్, చాలా పెద్ద టెంపుల్, సరౌండింగ్ ఎవరు కూడా ఇబ్బంది రాకుండా చూసి ఒక మంచి టెంపుల్, పెద్ద టెంపుల్ కట్టాలని మేము మినిస్టర్ గారికి కోరినాము. అదేవిధంగా మా తెలంగాణలో చాలా పెద్ద ఎత్తున మా ఆవులని చంపి ఇక్కడ నుంచి మాంసం సప్లై చేస్తారు. మీ లక్ష్యం మా లక్ష్యం ఒక్కటే, మంచి మోడల్ గౌశాలలు కడుతున్నారు. ఒక్క ఆవు కానీ దూడలు కానీ కట్టు కాకుండా చూడాలి, అందరినీ కాపాడే అట్లాంటి ఒక మంచి చట్టం తీసుకొని రావాలని మినిస్టర్ గారికి కోరినాము. అదేవిధంగా ఈ యొక్క మంచి వేదిక, ఈ వేదిక నుంచి చాలా పెద్దోళ్ళు వచ్చి మంచి మంచి సందేశం ఇస్తారు. కానీ నేను ప్రత్యేకంగా మా యువకులకి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. చాలా మంది బోనాలంటే తాగే డ్యాన్స్ చేసే బోనాలు ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు. అంటే మన సంస్కృతికి మన ధర్మాన్ని సర్వనాశం చేయనికి అది ఒక కుట్ర. బోనాలంటే తాగే ఆడే బోనాలు కాదు, బోనాలంటే అమ్మవారికి పూజ చేసే బోనాలు. నైవేద్యం పెట్టి మనం అమ్మవారికి ఒక మాట మనం కోరుకుంటాం, అమ్మ మంచి పొలాలు కావాలి, వర్షం పడాలి, ఇట్లాంటివి కూడా రోగం రాకూడదు, మేమందరం మంచిగా ఉండాలని అమ్మవారికి మనం మొక్కుకుంటాం, అదే బోనాలు. కానీ చాలా వరకు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక కుట్ర జరుగుతుంది. ఆ కుట్ర ఎట్టి పరిస్థితుల్లో ఆ కుట్ర చేసే వాళ్ళు సక్సెస్ కాకూడదు. అదేవిధంగా ప్రత్యేకంగా మా యువకులకి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది మన సంస్కృతి, ఇది మన దేశం, ఇది మన ధర్మం, దీనికి కాపాడే బాధ్యత మన అందరిది ఉంటుంది. చాలా చాలా ధన్యవాదాలు. జై శ్రీరామ్.
Thank you.
అన్నా ధన్యవాదాలు. మీ సూచనలు ఎప్పటికీ పాటిస్తాం. మీరు ఇలాగే అమ్మవారి సేవలో రావాలని కోరుకుంటున్నాం.
Thank
ఆలయ మాజీ అధ్యక్షులు కె విష్ణుగౌడ్ గారు శాలువతో టి రాజాసింగ్ భాయ్ని సత్కరిస్తారు అనే కొంత ముందుకు.
హలో, మరికొద్దిసేపట్లో Hyderabad.